హలో అందరికీ, నేను మీ భవ్య. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే మా ఫ్రెండ్ అయితే రవ్వ లడ్డు పంపించింది అనమాట. చూడండి, మా పిల్లల కోసము అండ్ మా కోసము ఫోర్ మెంబర్స్ ఉన్నాం కదా, ఫోర్ అయితే పంపించింది. తను చేసిందంట, ఇప్పుడే పంపించింది. టేస్ట్ విషయానికి వస్తే మా చిన్న బాబు అయితే పెట్టాను, వాడికైతే తింటున్నాడు. ఇలా మీకు పంపించే ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నారా? తను మాత్రం నాకు క్లోజ్ ఫ్రెండ్ అండి. ఇంకేదున్నా మేము షేర్ చేసుకుంటాం అన్నమాట. అందుకనేసి ఇలా మీ మీకు ఎంతమంది క్లోజ్ ఫ్రెండ్స్ ఉన్నారు, మీకు ఎవరు పంపిస్తారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలా పంపించే ఫ్రెండ్స్ మీకు ఎవరైనా ఉన్నారా ఫ్రెండ్స్? ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ నా వీడియోస్ మీకు నచ్చినాయా లేదా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ అలాగే మా చిన్న బాబుకి అయితే పెట్టేశానని చెప్పాను కదా, చూడండి వాడు నిద్ర లేచి ఇంకా చూడగానే అవే అడిగాడు అనమాట. బాగుందారా ఏదంటే ఏం సప్లై చేస్తలేడు. వాడికైతే నచ్చింది. వాడికి నచ్చకపోతే మాత్రం అసలు ఏం ముట్టుకోడు అనమాట. ఏ ఫుడ్ అయినా సరే వాడికి నచ్చితేనే తింటాడు, అది ఏదైనా సరే, ఏ కర్రీస్ అయినా సరే వాడికి నచ్చకపోతే ఒక ముద్ద కూడా పెట్టాడు. Please subscribe my channel friends.